నిన్న మా నేను మాట మాట్లాడాడు గంగాధర నాకు కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి అక్కడ కొంతమంది నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులతో ఆలోచన నేను ఆ ఆలోచన ఆలోచన రాజకీయాలు చేస్తే మాత్రం బాధించిందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బింజుకుంటున్నాను అంటే మీ పార్టీతో వాళ్ళు అంటే మీతో ఆలోచన పడి ప్రాణ ఆడలు కొట్టుకున్న కార్యకర్తలకు నేను అడుగుతున్నా అలాంటి లాలోచి పడిన కార్యకర్త చెప్పాను చెప్తున్నా చేస్తాను కూడా చాలా గట్టిగా ఉంటాను అంటే ఎక్కడ చిన్న పని వస్తే వీళ్ళు లాలోచి పడి డబ్బులతో కుల పిచ్చితోనో లేదా కుంగోదాలతోనో వాళ్ళ పని చేసేస్తే నిజమైన కార్యకర్తలు ఏమవుతాడు లేవంటే ఆయన మనోలు వాళ్ళు ఏమవుతాయి ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అందుకే ఆ మాట చెప్పారు